ఇచ్చమ్మ ఏమంటుంది ఇందాకలా, ఇవన్నీ కట్ చేయాలా? ఏవి కట్ చేయాలి? ఎందుకు?
హాయ్ ఫ్రెండ్స్, హాయ్ చెప్పండి అందరూ.
Hi friends, hi friends, hi friends అన్నాను.
ఏమన్నా
కింద నీళ్ళు ఏంటిది?
తిరుగు ఇటు తిరుగు, ఇటు జరగమ్మ నువ్వు, పిచ్చుకెళ్ళి జరుగు. నువ్వు మంచిగానే కూర్చున్నావు. ఓకే ఓకే, ఇక పెడతా, అన్నం పెడతా.
పెట్టు, ఆకలి అవుతుంది.
ఈరోజు అయితే పొద్దున టమాటా చారు చేసిన ఫ్రెండ్స్. ఇక ఇప్పుడైతే ఇక కాకరకాయ అయితే వండాను, మా చెట్లకైతే వెళ్ళింది అనమాట కంచ కాకరకాయలు.
కంచకాకాయలు
చిన్న చిన్నగా ఉంటాయి చూసినావా? చిన్నగా ఉండి రౌండ్గా ఉండేటి అవి టేస్ట్ బాగుంటాయి. కంచ కాకరకాయలు అంటారు వాటిని. అంటే ఎక్కువ ఈ చెట్లు మనం పెట్టకపోయినా కూడా ఏనుగులల్లా మొలుస్తాయి, అవి కంచెలల్లా మొలుస్తాయి. అందుకే కంచె కాకరకాయలు అంటారు.
ఎగ్స్ అయితే ఉడకబెట్టాము, ఫోర్ ఎగ్స్, నలుగురికి నాలుగు.
ఫైవ్ పెట్టచ్చుగా, అక్కడ నేను రెండు తింటా నేను.
నువ్వు రెండు తింటావా?
నీకు చారు వద్దు కదా,
ఫైవ్ సిక్స్ పెట్టచ్చుగా.
ఓయ్
టమాటా చారు అయితే చేసిన ఫ్రెండ్స్. ఇక అదైతే ఇక మా ఆయన పులుపు అనేసి ఇక కాకరకాయ అయితే వండిన చెట్లకు తెంపి.
సిక్స్ పెడితే మూడు తింటా నేను. నాకు కావాలి, నాకు కావాలి చారు, చారు నాకు కావాలి. చారుందా?
బాగుందమ్మ చారు, బాగుంటే దాంతో తినమ్మ.
ఉన్నదా చారు?
ఉంది
ఉంది.
ఇలా కావాలి
మంచిగా వంకాయలు వేసి టొమాటో బెండకాయలు అన్నీ వేసి అయితే మంచిగా చేసిన, చాలా బాగుంది.
చారా? నాకు కాకరకాయ వద్దు.
సరే, కాకరకాయ ఎట్లుందో చూసి చెప్పవా?
నాకు
టమాటాలు వేయలే, ఏం వేయలే ఫ్రెండ్స్, ఇక టమాటా పులుపు అనేసి మా ఆయనకి వేయలేదనమాట. ఉట్టిగానే కాకరకాయ ఉండే ఫ్రై లాగా అట్లా చేసిన. తర్వాత ఒక నిమిషం, చారు గిన్నె ఇటు పెట్టుకోండి మీరు.
చూపి చూపి
చిన్నగా చిన్నగా చిన్నగా
ఏం చారంటే చూపి,
చూపి చారు.
చారు.
చారు చూపియవా?
చూడండి ఫ్రెండ్స్, చారు ఇది. మా రిచ్చమ్మ అయితే మరీ మరీ చెప్తాను చూపియాలట. ఇది చారు వంకాయలు వేసి
నాకు గుర్తొచ్చిందని చెప్పిన.
ఆమె గుర్తొచ్చింది, ఆమె చెప్పింది. నువ్వు ఏమని అంటాను? ఎన్ని రోజుల కాంచి వీడియోలు చేస్తుంది తెలియదు ఇంకా.
కొంచెం కొంచెం పోసుకోమ్మా అమ్మ.
అవు, ఏమి రాకుండా పోసుకోవాలి.
వామ్మో,
ఇంకా ఎగ్గులు
ఏమి రాకుండా పోసుకో. చారు వస్తుంది అలా, చారు వస్తుంది, చారు రాకుండా పోసుకో. ఏమి రాకుండా పోసుకుంటుందట.
ఎట్లుంది చెప్పలేదు.
బాగుంది ఈ దోమలు కూడా బాగుంది.
డాడీ ఇందా ఎప్పుడు
అమ్మా
ఏ తొందర పోసుకో, ఎంతసేపు.
ఎప్పుడు ఇందాకన్నా నిన్న నేను ముక్కు కాలే పడుతుంది. ఇక ఒక్కటే
ఇవాళ డ్యూటీకి అయితే వెళ్ళలేదు ఫ్రెండ్స్. ఇక మా ఆయన కొంచెం హెల్త్ బాగాలేదనమాట, అందుకని అయితే ఇక ఉన్నాడు. ఇక హెల్త్ బాగాలేదు దానికి నైట్ షిఫ్ట్ అందులో బాగుండదు కదా వెళ్తే అనేసి అయితే ఇక ఉంటా అంటే ఇక సరేలే అనేసి అయితే ఉన్నాడు అనమాట. మంట వస్తుందా మళ్ళీ ఏమన్నా?
మంట కాదు, ఇంకో ఇటు సైడు ఎగ్జాక్ట్గా ఇక్కడ ఇక్కడ పెయిన్ వస్తుంది ఫ్రెండ్స్. ఎందుకు వస్తుంది ఏందనేది ఏం అర్థం కావట్లేదు. పెయిన్ వస్తుంది. కొంతమందిని తెలిసిన వాళ్ళని అడిగితే ఏంటంటే గ్యాస్ ఫామ్ అయితే అట్నే వస్తుంది, ఇటు సైడ్ పెయిన్ పెయిన్ వస్తుంది అని అంటారు.
వామ్మో. ఏం లే, గ్యాస్ ట్రబుల్ లాగా వస్తే బాగా ఇబ్బంది అవుతుంది. చిన్నగా కొంచెం కొంచెం కలుపుకుంటే తినేసేయండి. నీకు ఓకేగా కాకరకాయ కూర? నేను చారే పోసుకుంటా నేను కూడా.
ఎందుకు
ఏం ఏమి రాకుండా
ఏం రాసుకో అనుకున్నాను,
రాసు ఏ ఏది రాసుకోకుండాట. వంకాయలు ఉన్నాయి తినేసేయ్, నీకు ఇష్టం కదా.
వంకాయలే వేసుకుని ఇప్పుడు
కలుపు, ఏం కలుపుడే అది? ఎక్స్ప్రెస్ ఎక్స్ప్రెస్ మీద పెట్టుకో ప్లేటు.
నాకు అలవాట్లే.
కాలుతుందని ఎవరన్నారు మరి ఇప్పుడు?
అప్పుడే చెప్పలే ఎగ్స్ ఉడకబెట్టు తొందరగా నేను చెప్తే అప్పుడే ఉడకబెడదును, లేట్ అయ్యా. ఇలా ఏం ఎగ్జామ్ అయిపోయిందమ్మా?
జీకే.
ఓకే. రేపు?
డ్రాయింగ్. డాడీ నువ్వు మధ్యాహ్నం నేను తీసుకొస్తే ఎమ్మటే పోయి నువ్వు చెప్పినావా అసలుకి టీచర్కి?
మరి నేను మీ మేడాన్ని కలిసి నాకు కలవలేదని నువ్వు ఏడ చూసినావు చూడలేగా. పోయినా ఏంటి మేడం పిలిచారంట అని అంటే, అదే లేదండి ఫీజు కట్టాలి కదా, ఫీజు గురించి అడుగుదామని పిలిచానంటే, ఇంకా శాలరీ రాలేదు కదా మేడం, రాగానే కడతలే అంటే, అదే అండి ఇంటిమేషన్ ఇవ్వాలి కదా అని చెప్పాను పాపకి అని అంటుంది. ఓకే అని చెప్పేసి వచ్చిన.
పాప పాప
ఇప్పుడు రేపు ఒక్కరోజేగా మీకు స్కూలు, ఎల్లుండి నుంచి హాలిడేసేగా,
ఎంత చెప్పు. అంటే సిక్స్ సిక్సేనా?
సిక్స్ డేసా?
మళ్ళా నైన్టీన్కే.
మనం మళ్ళీ ఊరు వెళ్తున్నాం.
ఎడిపోతాను
గుర్తు తెచ్చుకో.
నాకేమెరక, ఎడిపోతారు? ఏ ఊరు? మీ అమ్మమ్మ వాళ్ళ ఇంటికా?
అత్తమ్మ అత్తమ్మ
ఏ అత్తమ్మ?
సఖిత అత్తమ్మ సఖిత
డిసైడ్ అయ్యిర్రా పోదామని? వెళ్ళండి, నేనైతే రానమ్మా.
నువ్వు రావాలా?
రావాలా? రాను.
రాకు. రావాలా? రాను.
అన్నము టైంకి తినులేదు. నేనంత అవుతానో నాకు తోడు నువ్వే ఎంత అవుతాను.
ఈసారి మనకు పండగ ఉండదు కాబట్టి ఇంకా సప్పుడు చేయక ఇంటి దగ్గరే ఉండి ఏ అట్లా ఉంటే అయిపోతుంది అనుకున్నా. కానీ
ఎగ్గు నీది ఏంది కంప్లీట్ కావట్లే. మధ్యాహ్నం కంటే ఇప్పుడు బాగుంది ఫ్రెండ్స్, చాలా బాగుంది టమాటా చారు. అది ఏదైనా కానీ చేపల కూర అయినా అంతే, అది మీరు చేసిన ఎమ్మటే తిన్నప్పుడు టేస్ట్ అనిపించదు, కొద్దిసేపు అయినాక తింటే టేస్ట్ ఉంటుంది
అనిపిస్తుంది అనిపిస్తుంది.
అనిపిస్తుంది. అయిపోయా.
ఎగ్గు తిను, నీది అయిపోలే.
అవ మీ గ్లాసులు అట్టున్నాయి అందుకమ్మా.
మన సబ్స్క్రైబర్ ఒకరు హాయ్ చెప్పమన్నారు కదా, అది ఆ ఛానల్లో కామెంట్ చేశారు కదా,
అరే మర్చిపోయినావు కదా. ఏ ఛానల్?
కొత్త ఛానల్లో.
అవునా సర్లే.
నేను కూడా అంత అబ్జర్వ్ చేయలే.
అలే
ఏ ఛానల్?
లేదు ఇళ్ళనే చేసారు, ఈ ఛానల్లోనే ఇళ్ళనే చేసారు, అట్లా కాదు.
Saritha family vlogs.
పరమేశ్వరియా? పరమేశ్వరి వాళ్ళ వాళ్ళ ఆయన పేరేమో నాగాచారి, వాళ్ళ కూతుర్ల పేర్లు విద్య, వి వింధ్య, ఇంకేంటి ఇంకేంటి
విద్య, ఆద్య,
ఆద్య, ఇంకొకరు ఏదో
నేను అదే అనుకున్నా.
ఇంకొకరి పేరు ఇంకొకరి పేరు
నిదర్శన.
నిదర్శన. వీళ్ళందరికీ అయితే హాయ్ చెప్పమన్నారు ఫ్రెండ్స్. వీడియో స్టార్టింగ్లో చెప్పాల్సి ఉండే, కాకపోతే గుర్తురా.
అయితే నాకు గుర్తుకుంది, వీళ్ళకి హాయ్ చెప్పాలనేది గుర్తుకుంది. కానీ వీళ్ళు ఆ ఛానల్లో కామెంట్ చేశారు కదా, అంటే మనకు ఆ ఛానల్కి ఏ ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకున్నట్టుంది, రెండు ఛానళ్ళు అనుకుంటా.
ఇక ఎందులో చెప్పినా ఏం కాదులేదు, ఇక ఏం కాదు.
సారీ అండి, ఏమనుకోకండి, కొంచెం లేట్గా చెప్తాను, వీడియో స్టార్టింగ్లోనే చెప్దాం అనుకున్నాం.
మా ఫ్యామిలీ తరపున, మన సబ్స్క్రైబర్స్ అందరి తరపున many చీ many many hi
గాలి.
Many returns hi.
Birthday wishes లెక్క వెళ్ళిపోయిందమ్మా నాకు. హాయ్ చెప్పమన్నారు అంతే, బర్త్డే విషెస్ కాదు,
పరమేశ్వరి గారికి, నాగాచారి గారికి, విద్యకి, నిదర్శనకి, ఆద్యకి మనందరి తరపున అయితే పెద్ద హాయ్ అండి.
పెద్ద హాయ్.
మీ ఫ్రెండ్స్
అంటే
చిన్నపిల్లలు అయితే ఫ్రెండ్స్
విద్య, నిదర్శన, ఆద్య ముగ్గురు అమ్మాయిలా?
కావచ్చు.
ముగ్గురు అమ్మాయిలా?
ఏంది నాకేసినావు నీలం?
మొన్న వద్దంట. నేను తింటా కదా ఎత్తి. నీదే కాలేదు, నువ్వు ఇంకేం తింటావు?
ఇందాకలా అక్క కొంచెంసేపు చదువుకుంది, నువ్వు బుక్ పట్టినట్టే కనపడలే నాకైతే.
టీవీ పిక్చర్ పడుతుంది. అప్పుడు నేను టీవీ చూడలేదే.
ఏం చేస్తాను ఇవి? టీవీ చూడలేదే అట.
ఇప్పుడు పెట్టా, ఎప్పుడో పెట్టా, ఎప్పుడో పెట్టా. బుక్ తీసినావా అసలు?
తీయమని చెప్పాలా, చదివిపియాలా. నేను చదువుకుంటాను రిచ్చు, నువ్వు రా అమ్మా అని పిలవాలా దాన్ని కూడా.
ఏంటంటే
తినేయండి తినేయండి. ఓ నీ ఎగ్ అయిపోయింది ఏందమ్మా అప్పుడే?
ఓకే,
నీళ్ళమంతా నాకే వేసినావు.
నాకైతే నేను తింటా. నీదే కాదు.
నీలం ఎక్కువ తినొద్దు,
ఎందుకు?
చిన్నపిల్లలు
ఆడపిల్లలు ఎక్కువ తినొద్దు అంటారు, ఆడపిల్లలు కానీ చిన్నపిల్లలు కానీ.
అన్నం పెట్టినా
నీలం తినకూడదు అంటారు, ఇవి అంతే కదా. ఎందుకు ఏంది అంటే నేను స్పెషలిస్ట్ని కాదు.
వేడి చేస్తుంది, ఏం లేదు కానీ
ఎగ్గుకి కూడా వేడి చేస్తావా?
నా లాంగ్వేజ్లో అది.
ఏంటి నాకెందుకు ఎత్తాను, నువ్వు తింటావుగా, తిను, నీది నువ్వు తిను, ఎక్కువ తినొద్దు అంటాను.
నీది నువ్వు తిను.
నువ్వు ఇప్పుడు అన్నం అన్నం కాబట్టి తిరిగి ఎత్తాను.
అన్నం తిన్నాక బెడ్షీట్ వేద్దాం, బెడ్షీట్ వేయాల.
అది ఎందుకు అలాంటి బెస్ట్ లేదా అక్కడ?
లేదు
ఎక్కడ తెచ్చారు దాన్ని?
అది దాన్న ఎక్కడ అంటే మన వన్ సిక్స్టీ బజార్ ఉందిగా, one sixty.
ఏంటిది? One fifty one fifty nine Bazaar, one sixty. Okay. ఇవాళ మధ్యాహ్నం అయితే పిల్లలు స్కూల్ పోయినాక అయితే ఇక బీరువా అయితే చదివాను ఫ్రెండ్స్. బీరువాను డ్రెస్సింగ్ టేబుల్ చాలా డస్ట్ అయితే వెళ్ళింది. ఇక మొత్తం అయితే చదివిన బీరువా కూడా ఒక బ్లాగ్ అయితే తీస్తాను, కొంచెం టైం పడుతుంది.
ఇటు చారు పోస్తే పటు అట్లనే తింటున్నావు. వీడియో లెంత్ అయితే ఎక్కువైపోతుంది.
నాకేం నేను పోసుకుంటాను, నేను పోసుకుంటా.
నేను పోస్తా కానీ పటు,
ఏమి రాకుండా పోయి
ఏం రాకుండానే పోస్తున్నా. ఓయ్
ఏం రాకుండా అటు పోయి చారు వస్తుంది అలా
వీడియో లెంత్
ఎక్కువ అవుతుంది మరి. ఇంకా
చాలు.
ఒకసారి అటు వెళ్ళమ్మా. అమ్మో
ఎందుకు
పో చూడు, వెళ్ళిపో.
అన్నం ఎందుకు ప్లేట్ పట్టుకుని బా
ప్రేమకు
మరి తప్పదు ఇక, ఎవరో ఒకళ్ళమైతే వెళ్ళాలి కదా మరి.
ఏంటిది?
ఎన్ని నిమిషాలు వచ్చింది ఒకసారి చూడు blog.
Thirteen thirty four five పోతుంది.
Okay
నిలబడి లెక్క పెడుతూనే ఉండదు, పోతూనే ఉంటుంది. ఏంది ఏం ఆలోచిస్తాను ఏంది ఇది?
ఏం లే కానీ రిచమ్మకు చారు కలుపుకోమ్మా, పోసిన.
కలుపుకున్నా.
ఇప్పుడు తక్కువ లెంత్ తోటి పెడితే వాళ్ళు ఎక్కువ లెంత్ అడుగుతారు వీడియో.
అవును, కొంతమంది చూసేవాళ్ళు ఎక్కువ లెంత్ కావాలని కోరుకుంటారు, కరెక్టే. సరిపోయింది అందరికీ చారు. నేనైతే మొత్తం పోసుకుంటాను మరిగా.
నాకు
ఉంది కానీ
ఆ కూర అయిపోయినావు కాకరకాయ కూర
వద్దట.
నువ్వు ఒక్కడే వేసుకున్నావు కాకరకాయ కూడా.
రైట్,
అయినా పొద్దుటి పనికి వస్తుందిలే.
చారు కూడా కంప్లీట్ అయిపోయింది ఇక, కథం. ఇంకా వంకాయ
పొద్దుటికి మీరు అన్నం చే స్కూల్ పోయేటప్పుడు అన్నం తిన్ అన్నం తినడానికి యూజ్ అవుతుంది కూర.
ఏంది
కూర
డాడీ డ్యూటీలో ఇయ్యాలి ఇవే, మళ్ళీ ఎల్లుండి కూడా ఇవేనా?
చూద్దాం.
ఎల్లుండి ఎందుకు లీవు?
డైలీ పెట్టరు పెట్టరు. కాకరు
సర్లే కానీ
మనకున్న అప్పులకు లీవులు పెట్టుకుంటే పోయినామనుకో
జీతం రాదా?
తక్కువ వస్తుంది,
ఎంత?
తక్కువ వస్తుంది. ఆ రోజు పోకపోతే ఆ రోజు వచ్చేటి కట్ అవుతాయి.
మస్టర్ పడదు ఆ రోజు.
రెగ్యులర్గా పోతే మంచిగా వస్తాయిగా. మరి ఇప్పుడు పోలేగా?
పోలే, చాలా అట్లా కానీ పోలే. రేపు పోతా.
భయపడతానా? వైపుదేనమ్మా.
వద్దు వద్దు.
వేసుకోవాలి కొంచెం.
ఎవరి ఫస్ట్ అయిపోయింది?
మీరు అయిపోయిందని అంటున్నా.
అదే అయిపోయింది మరి.
ఎగ్గు పోదాం. అట్లా
అందరం కలిసి ఒకసారి ఫుడ్ ఛాలెంజ్ చేద్దామా? ఎప్పుడు చేద్దాం?
ఎల్లుండి చేద్దాం. రేపు చేద్దాం. ఎల్లుండి ఎల్లుండి ఎట్లా కొద్దిసేపు ఇంటికాడనే ఉండంగా.
ఎప్పుడు?
ఎల్లుండి
ఎందుకు ఇంటికాడ ఉండక ఎటు పోతారు మరి?
పోతాంగా.
ఎటు? ఏ నిద్రపోతావా? అత్తమ్మ ఫోన్ చేసి రమ్మన్నది. మనం ఇంకా డిసైడ్ కావాలి, డిసైడ్ కాలే కదా పోవాలనా ఉండాలనా ఏందనేది. పోతే మమ్మీ నువ్వు చెల్లె బస్సుకు పోతారు, నేను రాను.
ఇంకా నన్ను అనట్లేదు ఏందా అని నేను చూస్తాను.
మమ్మీ మరి అప్పట్లెక్క పోదామా? అప్పట్లెక్క నైట్ డాడీ ఫోన్ చేసి చెప్పింది ఊరెళ్ళి దారంచ అట్టే వద్దు. అట్టనే
అప్పటికప్పుడు ఎమర్జెన్సీ కాబట్టి వెళ్ళింది ఇంట్లోకి వెళ్ళి బయటికి, లేకపోతే
పెన్నా కూడా వెళ్తుంది ఊరు. మా ఫ్రెండ్స్ కూడా వెళ్తారు.
అందరు పోతారు, ఫ్రెండ్స్ అందరు పోతారు,
పండగ అంటే అందరూ పోతారు.
ఉండరు ఎవరు ఉండరు.
ఇద్దరు ఇద్దరు పోతారు మా క్లాస్లో. మా క్లాస్లో ముగ్గురు మా క్లాస్లో ముగ్గురు.
కంప్లీట్ అయింది. ఉమ్.
ఇద్దరు. నాది ఫస్ట్ అయిపోయింది.
కానీ తినేసే
ఫస్ట్ నీది కాదు, మమ్మీది ఫస్ట్.
డాడీదే.
కదా మమ్మీ నాది నీది జీరో.
ఓకే ఫ్రెండ్స్, ఇక అయిపోయింది అన్నం తినుడు అయితే.
అది తింటావా?
అంతేనా?
తింటావా ఇది?
ఓయ్ ఓయ్ అంతేనా?
ఓకే బాయ్ ఫ్రెండ్స్. ఇప్పటికే లెంత్ ఎక్కువైపోయింది. కొంతమంది లెంత్ ఎక్కువ పెట్టండి అని అడుగుతున్నారు కాబట్టి చేసామన్నమాట.
ఎక్కువ కావాలని కోరుకుంటున్నారు. అవును
ఈ టైంకే ఇట్లా మీ అన్నం తినేది ఎందుకు చేస్తామంటే మీతో పాటు కలిసి తిన్నట్టుగా అనిపిస్తూ ఉంటుంది కాబట్టి ఇంక అప్పుడప్పుడు అన్నం తినుకుంటూ బ్లాగ్స్ అయితే చేస్తూ ఉంటాం కాబట్టి.
అవును.
డాడీ రోజు మమ్మీ పొద్దున వీడియోస్ వస్తుంది మాయి.
అమ్మ తీయాలిగా కంపల్సరీ. మరి వాళ్ళు డైలీ
ఇక మనం ఏం చేసినా అట వీడియోస్ రూపంలో వాళ్ళకి ఏంది కనబడాలి.
ఒక్కటే వీడియో తీస్తుంది,
వీడియోస్ రూపంలో తీయాలి అని చెప్తారు. మనం ఏం పని చేసినా,
ఒక్కటే వీడియో తీస్తుంది పొద్దున,
మరి ఇంకేం చేయాలి?
రోజు తీసిందే.
మనం టిఫిన్ చేసుకున్నా, అన్నం వండుకున్నా, కూర వండుకున్నా
ఇప్పుడు మీరు రోజు స్కూల్లో పోతారు కదా, తిమ్మిరి పట్టిందా?
నాకు కాలు పైన కొట్టుకుంటుంది.
ఇప్పుడు మీరు రోజు స్కూల్కి పోతున్నారు, మమ్మీ రెడీ చేస్తేనేగా మీరు పోయేది.
ఇట్లా దూడ్చుకోవాలమ్మో.
ఏం తినిపిస్తుంది అనేది వాళ్ళకి చూపించాలి కదా. మరి వాళ్ళు ఎక్కడో దూరంగా ఉన్నారు, మన ఇంటి పక్కన మన ఇంట్లో లేరు కదా చూడ్డానికి.
మా వీడియోస్ నేను అంటే ఒక్కొక్కసారి అయితే గుర్తుండట్లేదు ఫ్రెండ్స్. మా వీడియోస్ ఎక్కడి వరకు వస్తున్నాయి అనేది కూడా కొంచెం కామెంట్ చేయండి.
ఎక్కడి వరకు వస్తున్నాయి కాదు, ఎక్కడి వరకు వెళ్తున్నాయి అంటే మీ ఏరియా, మీ ఏరియా ఎక్కడ ఏందనేది అయితే కామెంట్ చేయండి.
అంటే ఏ ఊరు వరకు. ఓకే కరెక్టే.
ఎందుకంటే
మాకు కూడా తెలుస్తుంది కొంచెం, అందుకే.
ఎంత డిస్టెన్స్ వరకు వెళ్తానే ఏందనేది తెలుస్తుంది.
కథల్లో కూడా విన్నా నేను. అగ
మొన్న ఒక సిస్టర్ పెట్టారు జనగాం నుంచి, అంటే జనగాం నుంచి కా కామెంట్ పెడుతున్నా అన్నట్టుగా పెట్టారు జనగాం.
అంటే ఆ మధ్యలో జనగాం అంటే రీసెంట్గా వచ్చింది జనగాం దగ్గర నుంచి. మొన్న బియ్యం తీసుకుంటానికి పోయినప్పుడు ఇక్కడే లోకల్లో మన సబ్స్క్రైబర్ ఒకరు చూసి గుర్తుపట్టారు, మీరు వీడియోలు చేస్తారు కదా, ఈమె రిచమ్మ కదా, ఆమె పెద్ద పాప కదా, ఓకే ఓకే నేను ఇవాళ మీ వీడియో ఒకటి చూసా అన్నట్టుగా అంటుంది. ఇక్కడ ఇక్కడ లోకల్లో కూడా మనకు సబ్స్క్రైబర్లు ఉన్నారా అని ఆమె అంట, ఆమె మీది ఇక్కడేనా అంటుంది.
పొద్దున
అంటే ఎక్కడో అనుకున్నది.
అదే అవును,
అక్కడ ఒక ఆమె
భలే థ్రిల్లింగ్ అనిపించింది ఫ్రెండ్స్ అసలు.
ఎక్కడ చెప్పు?
ఆమె చూడబట్టి చాలాసేపు అవుతుందట, కాకపోతే ఇక అంటే మీరైనా కాదా అని మళ్ళీ ఎందుకో డౌట్ వచ్చి అయితే అడిగింది.
అదే సందు ఉంటుంది ఒకటి, అదే రొయ్యలు లాంటివి ఉంటాయి కదా అక్కడ
అడుగుతారికే అవును అనేసి థ్రిల్లింగ్గా అనిపించింది అసలు.
ఆడ నిలబడి చూస్తుందంట, అయ్యే ఎక్కడ చూసినా వీళ్ళని అన్న వీడియోలు చేస్తారు కదా మీరే కదా అన్న దగ్గరికి వచ్చి మందలు ఇచ్చింది. హ్యాపీ అనిపించింది. అంటే కొంచెం బయటికి వెళ్తే జనాలు గుర్తుపడతారన్నమాట.
భలేగా అనిపిస్తుంది ఫ్రెండ్స్, ఏందో ఏదో ఫేమస్గా అయినట్టుగా అనిపిస్తుంది. యూట్యూబ్ యూట్యూబర్ ఇక అది వేరే ఉంటుందిలే, ఇక బయటికి వెళ్తే ఇక వాళ్ళు వీళ్ళు ఎవరు గుర్తుపట్టే తెలియదు కదా అనేసి అనిపిస్తుంది.
మళ్ళీ చూస్తారు.
వీడియో ఆఫ్ చేయకోమ్మ.
భలేగా అనిపిస్తుంది, చాలా హ్యాపీ ఫ్రెండ్స్. అది అది మాత్రం మీ సపోర్ట్ వల్లనే, ఖచ్చితంగా అయితే మీ సపోర్ట్ ఉండడం వల్లనే మేము ఇంతవరకు అయితే రాగలిగినాం.